నమస్కారం, welcome to Jyothi matrimony. ఈ రోజు ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకి వచ్చేసా. ఇక ఈ రోజు నేను ఏ కమ్యూనిటీకి సంబంధించిన ప్రొఫైల్ తీసుకొచ్చాను అని ఎగ్జైట్మెంట్ గా ఉంది కదా, చూసేద్దాం రండి. ఇక పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారో జ్యోతి మ్యాట్రిమోనీ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఆలోచిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా జ్యోతి మ్యాట్రిమోనీకి వాళ్ళ సంబంధం డీటెయిల్స్ వదిలేసి నిశ్చింతగా ఉంటున్నారు. గత ఇరవై నాలుగేళ్లలో పదివేల పెళ్లిళ్ళు చేయడం అంటే మాటలా చెప్పండి, అది కూడా సక్సెస్ఫుల్ గా. అందుకే మంచి మ్యాచెస్ చూడాలి అంటే వెంటనే అప్రోచ్ అవ్వాల్సింది జ్యోతి మ్యాట్రిమోనీని మాత్రమే. మరి ప్రొఫైల్ డీటెయిల్స్ కి వెళ్తే అబ్బాయి పేరు మోహిత్, చదువుకుంది బీటెక్, హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. క్యాస్ట్ వచ్చేసి భద్రాజులు. నెలకి లక్ష రూపాయల ఆదాయం వస్తుంది. సంవత్సరానికి పన్నెండు లక్షల ప్యాకేజ్ తో ఉన్నాడు. సొంతూరు వచ్చేసి సంగారెడ్డి. తల్లిదండ్రులు సంగారెడ్డిలోనే ఉంటారు. పదిహేను ఎకరాల పొలం ఉంది వీరికి, అలాగే సొంత ఇల్లు కూడా ఉంది. మోహిత్ కు ఒక చెల్లెలు ఉన్నారు, ఆమెకి పెళ్ళైపోయింది. ఇక పెళ్ళైతే హైదరాబాద్ లోనే స్థిరపడాలనుకుంటున్నారు. కనీసం డిగ్రీ చదువుకుని ఉన్న ఒక అమ్మాయి కావాలంటున్నారు. వీరికి ఆంధ్రప్రదేశ్ వైపు ఒక మంచి సంబంధం కావాలంట. ఈ మ్యారేజ్ ప్రొఫైల్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.